గౌరెడ్డిపేట. నా పేరు అనుష, కోట అనుష. ఉత్కం క్రాంతి అనే అబ్బాయిని ఇద్దరం ప్రేమించుకున్నాం 4 సంవత్సరాల నుండి. ప్రేమించుకున్న తర్వాత చేసుకుంటానన్నాడు పెళ్ళి. ఆదివారం మధ్యాహ్నం దాకా నాకు ఫోన్లో టచ్లో ఉన్నాడు. మధ్యాహ్నం నుండి స్విచ్ ఆఫ్ వచ్చింది ఫోన్. అయితే పోలీస్ స్టేషన్లో కూడా కేసు 12 రోజులు పిచ్చి కుక్కలు లెక్క తిరిగిన స్టేషన్ పోటీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. సాయంత్రం అంటే పొద్దున, పొద్దున అంటే సాయంత్రం. ఎస్ఐ లాస్ట్కి అయితే నాకు నా వల్ల కాదమ్మా ఈ కేసు డీల్ చేసుడు, నీ ఇష్టం అని అన్నాడు. అన్నాక నేను కేసు పెట్టమంటావా, కేసు పెడితేనే నాకు హక్కు ఉంటుంది అని అన్నాడు. అన్నాక నేను కేసు వద్దు, నా ఇష్టం నీ ఇష్టం అన్నారు సార్. నేను నా ఇష్టం అయింది నేను చేసుకుంటా, నాకు కేసు పెడితే నాకేం లాభం సార్, నాకు కేసు వద్దు, నాకు ఆయనతోటి పెళ్ళి కావాలి ఇక అని ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చినాక అమ్మకు నాకు మా అన్నయ్యకు గొడవ అయింది. మా అమ్మ నన్ను కొట్టింది, మా అన్నయ్య తిట్టిండు ఇంట్లోకి వెళ్ళిపోమ్మని. తిట్టినాక నేను ఇక్కడికి వచ్చి ఉన్నా. నన్ను ప్రేమించినందుకు ఆయన మీద హక్కు ఉంటుంది నాకు. ఇప్పుడు ఆయనతోటే పేరు వచ్చింది కాబట్టి సచ్చినా బతికినా సావైనా ఏమైనా ఈయన్నే. ఆయన వచ్చి చేసుకునేంత వరకు నేను అన్నం తినా మంచిలాగా నిద్రపోను, ఇక్కడనే ఉంటా. నన్ను చేసుకోనని గట్టిగా మాట్లాడితే ఇదే ఇంట్లో చచ్చిపోతా.